నక్షత్ర భూమి దగ్గరికి వచ్చి నీ పెళ్ళి చెర్రీతోనే అని చెప్పటంతో భూమి షాకింగ్గా వింటూ ఉంటుంది. చెర్రీ గగన్ బావంత స్మార్ట్ కాకపోయినా చెర్రీ కూడా చాలా మంచోడే భూమి. నీ మీద ఈగ కూడా వాళ్ళనివ్వకుండా నిన్ను చాలా బాగా చూసుకుంటాడు. ఎందుకంటే చెర్రీ నిన్ను ప్రేమించాడు కదా అని నక్షత్ర మొత్తం నిజం చెప్పేస్తుంది. అంతకుముందే చెర్రీని నిలబెట్టి శరత్చంద్ర పెళ్లి చేసుకోమని చెప్తే చెర్రీ చేసుకోనని చెప్పి ఉంటాడు. అయితే నక్షత్ర ఏమాత్రం వదలకుండా చెర్రీ భూమి కోసం రాసిన ప్రేమలేఖలన్నింటినీ కూడా శరత్చంద్ర చేతిలో పెడుతుంది. ఆ ప్రేమలేఖల్ని చూసిన శరత్చంద్ర ఇక అంటే చెర్రీ ఆల్రెడీ ముందే భూమిని ప్రేమించాడా, గగన్ పెళ్లి చేసుకుంటాడని తన ప్రేమని వదులుకున్నాడా అని అడుగుతూ ఉంటాడు. అంతేకాదు ఇది చూడు, ఈ కాఫీ కప్పు చూడండి, భూమి బొమ్మ వచ్చేలా ఈ కాఫీ కప్పుని చెర్రీ భూమి కోసం ఎలా తయారు చేశాడు అని ఆ కాఫీ కప్పును కూడా నక్షత్ర చూపిస్తుంది. చూడు, నువ్వు మాత్రం భూమిని ఖచ్చితంగా పెళ్లి చేసుకొని తీరాల్సిందే అని శరత్చంద్ర చెర్రీతో తేల్చి చెప్పేసి ఉంటాడు. దాంతో చెర్రీ కుప్పకూలిపోయి చాలా బాధపడుతూ ఉంటే ఇక భూమి చెర్రీల పెళ్లి జరిగిపోతుంది, నేను గగన్ బావుని పెళ్లి చేసుకుంటాను అని నక్షత్ర చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇదంతా జరిగింది భూమి, ఇదేది కూడా నీకు తెలియదు కదా, చెర్రీ ప్రాణానికి ప్రాణంగా నిన్ను ప్రేమించాడు అని నక్షత్ర చెప్తూ ఉంటే భూమి కూడా కుప్పకూలిపోయి బాధపడుతూ ఉంటుంది. త్వరలో నువ్వు చెర్రీ బావతో పీటలెక్కి తాళి కట్టించుకోవటానికి సిద్ధంగా ఉండు, నేను గగన్ బావతో తాళి కట్టించుకోవటానికి సిద్ధంగా ఉంటాను, బాయ్ భూమి అంటూ నక్షత్ర వెళ్తుంది. ఒకవైపు చెర్రీ, ఇంకోవైపు భూమి, ఇద్దరు కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటారు.